మొట్టమొదటిసారిగా TDP ఆఫీస్లో అడుగుపెట్టారట జూనియర్ ఎన్టీఆర్. ఎన్నికలు సమీపిస్తోంది. ఈ తరుణంలో ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రావాలని కోరుకుంటున్నట్టుగా అయితే సమాచారం. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారట. ఇప్పుడు తాజాగా ఆయన వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకొని నిజంగా నమ్మలేకపోతున్నట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో వైరల్ అవుతోంది. ఇక ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతగానో షాక్ అవుతున్నట్టుగా అయితే సమాచారం. అయితే ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయంలో ఒక్కసారిగా ఆశ్చర్యపోతున్నారట. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ పార్టీ కోసం రావడానికి కారణం తెలుగుదేశం పార్టీలో విజయం సాధించడానికి అంటూ తెలుస్తోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయాల్లో వచ్చి మంచి విజయాన్ని సాధించాలని అయితే ఎదురు చూస్తున్నారు. సో తెలుగుదేశం పార్టీ పట్ల తన అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీలోకి వచ్చి మంచి విజయాన్ని సాధిస్తారని అయితే ఎదురు చూస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎవరు ఏమనుకున్నా సరే భారీగా విజయం సాధించాలని అయితే ఎదురు చూస్తున్నట్టుగా తెలుస్తోంది. సో తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ సపోర్ట్ చేసి రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో తను ఆనందంగా అయితే మరి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు ఎట్టకేలకు టీడీపీ పార్టీ ఆఫీస్లోకి అడుగుపెట్టారట. హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని ఎన్టీఆర్ భవన్కి జూనియర్ ఎన్టీఆర్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ రావడంతో అందరూ ఎంతో సంతోషంగా అయితే ఉన్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ రాకతో ఆనందం వ్యక్తం చేశారట.